మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో గుంటూరులో ప్రజా ఉద్యమ పోస్టర్ను ఆ పార్టీ నేతలు ఆవిష్కరించారు. వైసీపీ నేతలు అంబటి మురళి, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, నూరి ఫాతిమా, పోతిన మహేష్లు మాట్లాడారు. ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈ నెల పన్నెండవ తేదీన పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నట్లు వారు ప్రకటించారు. బ్రాహ్మణకోడూరులోని ప్రభుత్వ ఆసుపత్రి, సంగం డైరీలోని డీవీసీ ఆసుపత్రి, ఈ రెండు ఆసుపత్రులను ప్రైవేటు పరం చేయడానికి పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ప్రయత్నాలు చేస్తున్నారని పొన్నూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి అంబటి మురళి ఆరోపించారు.
పదిహేడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం, ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి ఐదు మెడికల్ కాలేజీలు ఇప్పటికే ప్రారంభించడం, కొన్ని ఆసుపత్రులు రెడీ అవ్వడం, మిగతా వివిధ దశల్లో ఉండాటిని ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలనుకుంటా ఉంది. ఎందుకంటే ఈ ప్రైవేటీకరణకు పొన్నూరు నియోజకవర్గానికి చాలా దగ్గర సంబంధం ఉందని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే సహకార సంఘంలో అప్పుడు నిర్మించినటువంటి సంఘం డైరీ, అదేవిధంగా డీవీసీ హాస్పిటల్ సహకార సంఘంలోంచి భూబకాసురుడే కాకుండా వైద్య బకాసురుడైన ధూళిపాళ్ల నరేంద్ర డీవీసీ హాస్పిటల్ని సహకార సంఘంలో ఉన్న హాస్పిటల్ని తీసుకొని ప్రైవేట్ ఆసుపత్రి చేసుకున్న తన కుటుంబం దారాదత్తం చేసుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా గుంటూరు జిల్లాలో దాచేపల్లిలో జరుగుతున్నటువంటి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సామాన్యుడి పరిభాషలో చెప్పాలంటే ధర్మాసుపత్రిని ప్రైవేటీకరణ చేయడం వెనుక పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యుడు ధూళిపాళ్ల నరేంద్ర దాన్ని బినామీ పేర్లతో దొడ్డిదోవకుండా డీవీసీ హాస్పిటల్ లాగా జనరల్ ఆసుపత్రిని ప్రైవేట్ హాస్పిటల్ చేసుకుంటా అని లబ్ధి పొందాలని ప్రభుత్వంతో ఉన్నటువంటి అండర్స్టాండింగ్ తోటి ఈ కార్యక్రమం జరుగుతుందని పొన్నూరు ప్రజలందరికీ తెలుసు. కనుక దీనిని పొన్నూరు వ్యాపితంగా, నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటికే అరవై వేల సంతకాలు సేకరించమంటే దాటిపోయి ఈ రోజుకి అరవై వేలు దాటిపోయిన పరిస్థితి ఉందంటే ఆ డీవీసీ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి వైద్య దోపిడీ అందరికీ తెలిసింది కనుక పొన్నూరు నియోజకవర్గంలో ముందంజలో ఉందని నేను అనుకుంటా ఉన్నా.
ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది కనుక బీదవానికి దూరం చేసే ఏ వైద్య సదుపాయాన్ని ప్రభుత్వం నుంచి కలిపేదానికి కదిపేదానికి కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పుకోదని మీకు తెలియజేస్తూ, ఇప్పటికే డీవీసీ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి వైద్య దోపిడీని ఎదిరించడానికి పొన్నూరు నియోజకవర్గ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగమే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని, ధర్మాసుపత్రుల్ని ప్రైవేటీకరణ చేయటం భూ బకాసులు, వైద్య బకాసుల కుట్ర అని.
ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తే సహించేది లేదని నూరి ఫాతిమా హెచ్చరించారు.
ఈ కోటి సంతకాల సేకరణ ఏ విధంగా రాష్ట్రంలో జరుగుతుంది, అలాగే ప్రజలు ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారు, ఈ ప్రైవేటీకరణ జరుగుతున్న మెడికల్ కాలేజ్ని ఆపాల్సిందిగా, అలాగే ప్రైవేటీకరణ జరగకూడదని చెప్పి ప్రజలందరి దగ్గర నుంచి వాళ్ళ సంతకాలు, వాళ్ళ అమూల్యమైన సంతకాలు భవిష్యత్తు కోసం మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర రాయాలన్నా అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే సాధ్యమని, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చిన ఎంతమంది చెరపాలన్నా చూసినా కూడా అది తీసుకొని వచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఇప్పుడు కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసినంత మాత్రాన అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సృష్టించింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాలతో రాష్ట్రానికి మంచి జరగాలని ఏ విధంగా ఆయన ఆలోచన చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు కాలేజీలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా మీరు ప్రైవేటీకరణ చేస్తే మేము ఒప్పుకోము, ప్రజలు కూడా ఒప్పుకోరు. ఖచ్చితంగా దీన్ని ఆపటానికి మా సాయశక్తులు, అలాగే ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తూ వాళ్ళ సంతకాలు సేకరించి గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము అందరం కలిసి పన్నెండో తారీఖున మాత్రం ర్యాలీగా ఎంఆర్ఓ ఆఫీసులు ప్రతి చోట కూడా వెళ్ళి ఒక మెమరాండం ఇస్తున్నాం.
మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తానని చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటిస్తే కుప్పంలో చంద్రబాబు నాయుడు, మంగళగిరిలో లోకేష్ ఓటమి పాలయ్యేవారని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఆరోపించారు.
పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టయితే మళ్ళీ నువ్వు మంగళగిరిలో ఓడిపోయాడు, నువ్వు కుప్పంలో ఓడిపోయాడు. అది మేనిఫెస్టోలో పెట్టుకోకుండా తర్వాత అధికారం వచ్చిన తర్వాత నీ సొంత మనుషులకు నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చుకునేటువంటి పరిస్థితి దాపురిచ్చింది ఇప్పుడు. అందుకని నేనంటుంది ఏంటంటే, నువ్వు ఏమన్నా మేనిఫెస్టోలో చెప్పినవి చేయవు, చెప్పకుండా ఇటువంటి పిచ్చి పనులు చేస్తూ ఉన్నావు. అంటే నీకు మేనిఫెస్టో మీద గౌరవమే లేదు. నెలకు పదిహేను వందలు ఇస్తా అన్నావు, అది ఇవ్వట్లేదు. దాదాపు ఉద్యోగ వృత్తి మూడు వేలు ఇస్తా అన్నావు, అది ఇవ్వట్లేదు. కానీ ఈ పనికిరాని పనులు మటుకు చేస్తూ ఉన్నావు. ఇదేదో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాల్సింది, డిపాజిట్లు కూడా వచ్చాయి కాదు నీకు. మేము ఈ రోజున పేదవాడు గర్వపడేటట్టు మేము రెండే రెండు మూడు కోరుకుంటున్నాం. ఒకటి, న్యాయం కావాలి పేదవాడికి. రెండు, విద్య కావాలి. మూడు, ఆరోగ్యం కావాలి.
ఈ మూడింటిని ప్రైవేట్ వాళ్ళు దారాదత్తం చేస్తే అసలు పేదవాడికి న్యాయం జరుగుతుందా? హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళే పరిస్థితిలో ఉన్నారా? దాని మీద నువ్వు న్యాయ వ్యవస్థ ఏ రకంగా అందించాలనేది నువ్వు ఎక్కడ చెప్పలేదు. విద్య ఈరోజు ఎంతమంది మాకు ఉన్నటువంటి నాడు నేడు అనేటువంటి ఒక మంచి ఒక బ్యూటిఫుల్గా స్కూల్స్ అన్నీ కూడా డెవలప్ చేశాము. ఈ రోజున స్కూల్స్లో తగ్గారా లేదా? గవర్నమెంట్ స్కూల్స్ చదివే వాళ్ళు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్కి ఎక్కువ అవుతున్నారు. మరి హాస్పిటల్ కూడా ప్రైవేట్ పరం చేయడానికి, గవర్నమెంట్ హాస్పిటల్ ప్రజలు రాకుండా చేయడానికి ఇదో పరిణామం లాగా ఉంది. అందుకని we are demanding. నేను అనేది ఏంటంటే నువ్వు మ్యాన్ ఇటువంటి పెద్ద దాన్ని మేనిఫెస్టోలో పెట్టినప్పుడు నీకు హక్కు లేదు. ఈ రోజున నీకు ప్రజలు వేసింది ప్రజల మందికి పరి ఉపయోగపడే పని చేయమని. ఈ రోజు నువ్వు అందరూ తలకాయించుకునే పరిస్థితి చేశావు. అందుకని ప్రైవేటీకరణ వల్ల పేదవాడికి ఆరోగ్యం అందదు, ధనవంతులకు మాత్రమే అందుతుంది. అందుకని పేదవాడు చనిపోవాల్సింది ఈ రాష్ట్రంలో అనేటువంటి భావన నీలో ప్రస్ఫుటంగా కనపడుతుంది. అందుకని రేపు నవంబర్ పన్నెండో తారీఖున అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరిగేటువంటి ర్యాలీ ద్వారా మార్చుకో, కళ్ళు తెరువు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వంద సంవత్సరాల చరిత్రను తిరగరాసి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలను తీసుకొచ్చారని పోతిన మహేష్ అన్నారు.
పేద ప్రజలు డాక్టర్ అవ్వకూడదా? మధ్యతరగతి ప్రజలు డాక్టర్ అవ్వకూడదా? మీకు ఎందుకు ఈ పేద సామాన్య వర్గాల మీద అంత కక్ష? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వంద సంవత్సరాల చరిత్రని తిరగరాసినటువంటి వ్యక్తి. కేవలం వంద సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. అందులో ఐదు ఆయనే పూర్తి చేశారు. తర్వాత మరొక రెండింటికి అనుమతులు వచ్చి ఏడు పూర్తయినాయి. మిగతా అన్నీ కూడా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ పనికిమాలిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు సన్నాసులు, వెధవలు, దద్దమ్మలు అక్కడికి వెళ్ళి నిర్మాణాలు ఇంకా జరగట్లేదని చెప్తున్నారు. అరే పిచ్చి మొఖాలారా, ఏం లేకపోతే స్థలం కేటాయించకపోతే మీరు అక్కడికి వెళ్ళి నుంచోగలరా? నిర్మాణాలు ఏం చేయకపోతే అక్కడ మీరు స్లాబ్లు వేసినవి కట్టినవి చూపించగలరా? ఆ మాత్రం బుద్ధి కూడా పనిచేయట్లేదా మీకు? పనికి మాలిన ఎదవల్లారా? ఏ పేద ప్రజలు ప్రభుత్వం వైద్యం అందించలేదా? పేద ప్రజలకి మెడికల్ విద్యని ప్రభుత్వం అందించకూడదా? జగన్మోహన్ రెడ్డి గారు విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా క్షేత్రస్థాయిలో అమలు చేసి పేద సామాన్య వర్గాల కలల్ని సాకారం చేస్తే మీకెందుకంత దుర్బుద్ధి?